ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం ఇందువాసర సంయుక్త సోమవారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 16/6/2025 సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:31 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:36 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాస బహుళపక్ష పంచమి మధ్యాహ్నం 1:26 వరకు, తదుపరి షష్ఠి తిథి. ఈరోజు నక్షత్రం ధనిష్టా నక్షత్రం రాత్రి 11:34 వరకు, తదుపరి శతభిష నక్షత్రం. ఈరోజు యోగం వైద్యుతి మహాపుణ్యకాల యోగం ఉదయం 8:43 వరకు, తదుపరి విష్కంభ యోగం. ఈరోజు కరణం తైతల కరణం పగలు 3:10 వరకు, తదుపరి వణజకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 6:55 నుండి 7:31 వరకు, తిరిగి రాత్రి 8:07 నుండి 8:31 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగంటకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. ఈరోజు వర్జ్యము లేదు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 1:17 నుండి 2:51 వరకు. ఈరోజు పంచాంగ వివరాలు తెలుసుకున్నారు. తదుపరి రాశి చక్రంలో ఉన్న గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి తెలుసుకుందాం. మేషరాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవి బుధ గురులు, సింహరాశిలో కుజకేతువులు, మకర రాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శనిగ్రహాలు. ఇక్కడ చాలా విశేషమైనటువంటి మిథున సంక్రమణ మహాపుణ్యకాలంలో మిథున రాశిలోకి మృగశిర నక్షత్రం మూడో పాదంలోకి రవి ప్రవేశం జరిగింది. అందువల్ల చాలా విశేషంగా చాలా విశిష్టతగా ఉంటుంది ఈరోజు బ్రహ్మవాక్కు కార్యక్రమం. అందరూ భక్తి శ్రద్ధలతో వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. మనకి పంచభూతములు అనేవి మన జీవితాన్ని పరిపాలన చేసే శక్తిగా ఉంటాయి. ఆ పంచభూతములు ఏ విధంగా ఉంటాయంటే, మొట్టమొదట అగ్ని, 2 వాయువు, 3 భూమి, 4 నీరు, 5 ఆకాశం. ఈ యొక్క పంచభూతాత్మకంగా ఉన్నటువంటి ఆ యొక్క పంచభూతాలు కూడా 5 అక్షరాలుగా నా మా శివాయ అనేటువంటి క్రమంలో ఒక పంచాక్షర మంత్రంగా మనల్ని, మన యొక్క జీవనాడి విధానాన్ని, మన యొక్క జీవిత గమనాన్ని శివ అనేటువంటి శుభకరమైన రూపంలో, లింగధార రూపంలో మనల్ని పరిపాలిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ చాలామందికి నిగూఢమైనటువంటి రహస్యం ఏమిటయ్యా అంటే, మనకున్నటువంటి 360 డిగ్రీల వృత్తాకార జ్యోతిష్యశాస్త్ర రాశిచక్రమునందు ఉన్న 12 రాశులు కూడా 4 తత్వాలను కలిగి ఉంటాయి. ఐదో తత్వము వాటిని పరిపాలన చేసే తత్వంగా ఉంటుంది. ఇదే జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న నిగూఢమైనటువంటి రహస్యం. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే మేషాది మీనరాశుల వరకు కూడా చూసుకుంటే అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం, ఈ 4 తత్వాలు వరుసగా ఉంటాయి. అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. ఆ తర్వాత మళ్ళీ సింహరాశి నుండి మొదలెట్టుకుని అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం, సింహం, కన్య, తుల, వృశ్చికం. మళ్ళీ ధనుస్సు రాశి నుండి మొదలుపెట్టుకుంటే అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం. మళ్ళీ 4 కూడా వరుసగా ధనస్సు, మకర, కుంభ, మీనాలు ఉంటాయి.
మరి వీటిని పరిపాలించే శక్తి ఎవరయ్యా? కంటికి కనపడకుండా మనల్ని పరిరక్షిస్తూ ఉండేటువంటి ఆకాశమంత అందనంత ఎత్తులో ఆ యొక్క ఆకాశమంత మనసున్న పరమేశ్వరుడు. ఇదే జ్యోతిష్య శాస్త్ర నిగూఢ రహస్యం. ఒక వ్యక్తి జీవన మనుగడ ఆ రాశి తత్వం మీద ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. ఆ ఆధారపడి ఉన్నటువంటి తత్వాన్ని బట్టి ఆ యొక్క మనిషి మనుగడ జీవన ప్రమాణం నిలబడుతుంది. ఆ యొక్క మనిషి యొక్క క్యారెక్టరైజేషన్ ఏ విధంగా ఉండబోతుంది, ఆ యొక్క వ్యక్తి యొక్క జాతకంలో ఆ మనిషి యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏమిటి, ఈ విధమైనటువంటి విషయాల్ని ఆ తత్వాల్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. అందువల్ల సోమవారం పంచమి శివారాధనకి చాలా ప్రీతి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళండి. చక్కగా శివప్రీతిగా అభిషేకాది అర్చన క్రతువులు చేసుకుని శివపంచాక్షరి మంత్రాన్ని చదవండి. అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పదాలు, భరణి 1 2 3 4 పదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఇక్కడ తృతీయ విక్రమ స్థానంలో రవి యొక్క ప్రభావ తీవ్రత వల్ల స్వస్థలానికి చేరుకునే అవకాశం అధికంగా ఉంటుంది. ఇప్పటిదాకా ఇంటికి దూరంగా పనులు చేసుకునేటువంటి మేషరాశి వ్యక్తులు ఎవరైనా ఉంటే తన సొంత ఊరికి, సొంత గ్రామానికి, సొంత స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యి ఉద్యోగం చేసుకునే అధికారం కావచ్చు, లేకపోతే పని నిమిత్తం మళ్ళీ వాళ్ళ సొంత స్థలానికి వెళ్ళేటువంటి యోగం తృతీయ విక్రమ స్థానంలో ఉన్న రవి యొక్క ప్రభావం చేత ఈ యొక్క మేషరాశి వారికి సంభవించబోతుంది. ఇది మిథున రాశిలో రవి యొక్క ప్రవేశం మేషరాశి వారికి చాలా బాగా కలిసి వస్తుంది. ఈ నెల్లాళ్ళు కూడా ఈ యొక్క జూలై 15వ తారీఖు దాకా ఇంచుమించు ఆషాఢమాసం వచ్చి ఆ యొక్క కర్కాటక సంక్రమణం జరిగేంత వరకు కూడా ఈ యొక్క మేషరాశి వారికి రవి యొక్క ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది, వ్యాపారంలో విస్తరణ పెరుగుతుంది. మేషరాశి వారు ఈరోజు శివాలయంలో చెరుకు రసంతో అభిషేకం చేస్తే చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఇంచుమించు 2024 సంవత్సరం ఫిబ్రవరి నుండి లెక్కేసుకుంటే జన్మ గురుదోషంతో కొన్నాళ్ళు బాధపడ్డారు, తర్వాత జన్మ బుధ దోషంతో కొన్నాళ్ళు బాధపడ్డారు, జన్మ రవి దోషంతో ఈ మధ్యకాలం నిన్నటిదాకా బాధపడ్డారు. ఇక నుండి గ్రహస్థితులన్నీ కూడా ఉపయోగకరంగా వృషభ రాశి వారికి ఉన్నాయి. ఇక పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. పెద్ద పెద్ద ప్రాజెక్ట్ వర్క్లు మీ చేతిలో ఉంటాయి, బాధ్యతలు పెరుగుతాయి. ఎప్పుడైతే రవి ద్వితీయ స్థానంలోకి వెళ్ళిపోయారో ఇంక నుండి వృషభ రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు. ముఖ్యంగా ఇంట్లో ఇప్పటిదాకా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి ఈ యొక్క వృషభ రాశి కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్య నుండి బయటపడతారు. ఇది చాలా పెద్ద శుభవార్త వృషభ రాశి వారికి. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళకి ఒంట్లో బాగోలేక హాస్పిటల్కి తీసుకెళ్దామంటే ఖర్చులు, దానికి తోడు సమయపాలన లేకపోవడం, వీరికి నిద్ర లేకపోవడం ఇత్యాదివన్నీ వృషభ రాశి వారికి జరిగే ఇక నుండి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండడంతో వీరి పని వీరికి కొనసాగింపుగా చురుగ్గా ముందుకు వెళ్తుంది. శివారాధన చేయండి ఈరోజు, చాలా అద్భుతంగా ఉంటుంది వృషభ రాశి వారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పదాలు, పునర్వసు 1, 2, 3 పదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి చెప్పేవన్నీ కూడా చాలా విశేషంగా ఉంటాయి. మీరు భక్తి శ్రద్ధలతో వినండి మిథున రాశి వారు. ఎందుకంటే ఇప్పటిదాకా మీ జీవితంలో మీ మాటని పెడచెవిన పెట్టిన వాళ్ళు కూడా ఈ రోజు నుండి మీ మాటని చాలా విశేషంగా వేదక్రతువు విన్నటువంటి విద్యార్థిలాగా ప్రతి ఒక్కరు మీ మాట వింటారు. ఈ మాట చెప్పేటప్పుడు ఏమవుతుందయ్యా అంటే తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఆచితూచి అడుగు వేసి అవతల వాళ్ళకి మీ నిర్ణయాన్ని చెప్పడం, ఒక మంచి మాటగా వాళ్ళకి వినపడేలాగా చెప్పడం చెయ్యండి. ఎందుకంటే రవి బుధులు మీ యొక్క రాశిలో ఉన్నప్పుడు ఆ యొక్క వాగ్ధాటి స్పీడ్ పెరుగుతుంది. పెరిగినప్పుడు తొందరపడి అనాలోచితంగా ఒక మాట అనేసారనుకోండి, ఇప్పటిదాకా మీరు పెంచుకున్న పరువు అంత ఒక్కసారి పోతుంది. అందువల్ల నిర్ణయం చేసుకుని ఆలోచించి ఆచితూచి చక్కగా మాట్లాడండి. దానివల్ల ఏమవుతుంది, మిథున రాశి వారి విలువ ఆమాంతం ఆకాశానికి అంటుతుంది. అందులోనే ముఖ్యంగా మిథున రాశి వారు ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే సమయానికి భోజనం చేయండి, సమయానికి నిద్ర అవ్వండి, అలాగే సమయానికి ఏదైనా మందులు వేసుకోవాలంటే చక్కగా వైద్యుడిని సంప్రదించి మందులు వేసుకోండి. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండండి. దీనివల్ల మిథున రాశి వారికి చాలా చాలా శుభప్రదంగా ఉంటుంది. శివారాధన మొదలుపెట్టండి ఈ రోజు నుండి. దక్షిణాయన పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా మీరు ప్రతి నిత్యము శివారాధన చేయండి. మీకు అన్ని రకాలుగా కలిసి రావడమే కాకుండా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా విపరీతమైనటువంటి ఖర్చులు ఈ రోజు నుండి మొదలవుతాయి. ఈ ఖర్చులు ఎలా ఉంటాయి అంటే మీకు సంబంధం లేని వ్యక్తులకి ఇబ్బంది వస్తే మిమ్మల్ని వాళ్ళు సంప్రదించడం, వారికి మీరు మీ దగ్గర సేవింగ్స్లో పెట్టుకునే అమౌంట్స్ అన్నీ కూడా మీరు ఇవ్వాల్సి రావడం, తిరిగి వాళ్ళు సమయానికి ఇస్తారా అంటే మీకు లోపల భయం వేస్తూ ఉంటుంది. ఇస్తారో సమయానికి ఇవ్వరో, మళ్ళీ నేను కట్టుకోవాల్సిన ఈఎంఐలు ఉన్నాయి కదా, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అయినా సరే ఇవ్వక తప్పని పరిస్థితి ఈ కర్కాటక రాశి వారికి ఉన్నది. అలాగే చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి పనిలోని కూడా అలసట అధికంగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఇది చాలా ప్రప్రథమ పాయింట్. మీరు ఏదైనా ఒక పని ఉందంటే దానికి ఒక చిన్న ప్రణాళిక, ప్లానింగ్ ఆర్డర్ రాసుకోండి. ముందుది వెనక, వెనకది ముందు కాకుండా ఏ పని అయిన తర్వాత ఇంకో పని, ఇంకో పని అయిన తర్వాత ఇంకో పని మొదలుపెట్టి ఆ విధంగా మీరు పనులు పూర్తి చేసుకుంటే అంతిమ విజయం మాత్రం మీదే అవుతుంది. ఎందుకంటే మీకు ప్రధానమైనటువంటి చంద్రబలం మీకు తోడవుతోంది ప్రతి విషయంలో. అందువల్ల జాగ్రత్తగా చక్కగా ప్రణాళికాబద్ధంగా పనిచేసుకోండి. దీనికి మీరు సహకారంగా శివారాధన చేస్తే చాలా అద్భుతంగా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మకా నక్షత్రం 1 2 3 4 పదాలు, పూర్వ పలుగుని పుబ్బా నక్షత్రం 1 2 3 4 పదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి యోగవంత కాలం నడుస్తోంది, మొదలైంది ఈ రోజు నుండి. సింహరాశి వారందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వినండి. మీకు ఖచ్చితమైనటువంటి యోగవంతమైన ఉత్కృష్టమైన కాలం అంటే మీ మాట చెల్లుబడయ్యి మీరు ఇంతవరకు పోగొట్టుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మొత్తాన్ని కూడా పరమేశ్వరుడు మీ పాదపద్మాల దగ్గర పెట్టి మళ్ళీ ఒక్క 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే మీరు ఎంత వైభవంగా, ఎంత ఉత్సాహంగా, ఎంత పటుత్వంతో, మీరు పట్టుదలతో ముందుకు వెళ్ళారో, మీ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళారో, ఈ రోజు నుండి ఒక నెల రోజుల పాటు ఏకాదశ స్థాన రవి యొక్క అనుగ్రహంతో అద్భుతంగా ఉండబోతోంది.
గృహ నిర్మాణాది అధికారములు ముఖ్యంగా, అలాగే రుణ విమోచనం, అప్పుల బాధ నుండి బయటపడడం ఈ యొక్క సింహరాశి వారికి ఈ రోజు నుండి మొదలైంది. గురువు, రవి, బుధుడు మూడు గ్రహాలు విపరీత రాజయోగాన్ని ఇవ్వబోతున్నాయి సింహరాశి వారికి. అందువల్ల శివారాధనలో ఆవు పెరుగుతో అభిషేకం చేసుకుని ద్రాక్షపళ్ళ రసంతో కనుక అభిషేకం చేసుకోగలిగితే మాత్రం సింహరాశి వారికి తిరిగి ఉండదు. స్వామి అనుగ్రహం మీ మీద ఉంది, అదృష్టవంతులయ్యారని ఆనందంగా ఉండండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పదాలు, హస్త 1, 2, 3, 4 పదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి దశమ కేంద్రంలో రవి యొక్క ప్రభావంతో తీర్థయాత్రలకి, అలాగే ఆ యొక్క రవి యొక్క ప్రభావం చేత ప్రయాణాలు అధికంగా చేయడానికి, వేరే వేరే విషయాల్లో చురుగ్గా పాల్గొనడానికి, అలాగే ఇంటికి బంధువుల రాకపోకలు, స్నేహితుల రాకపోకలు, ఇలాగా ఒక పనంతా కూడా చాలా హడావిడిగా ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క కన్యారాశి వారికి చోటు చేసుకుంది. మీరు చక్కనైనటువంటి శివారాధన, అభిషేకాది క్రతువులు పంచామృతాల్లో మీకు లభించిన పదార్థంతో చేసుకుని శివ పంచాక్షరి మంత్రం చదవండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులందరికీ కూడా స్వాదిష్టానాంబుజంగా ఉండేటువంటి విజయం, అంటే పెద్దల అంగీకారంతో విజయ ఆశీర్వచనం వస్తే, వేద పండితుల ఆశీర్వచనం వస్తే మీ యొక్క జీవితంలో మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించగలిగితే వచ్చే ఆనందమే ఈ మిథున రాశిలోకి రవి యొక్క ప్రవేశంలో వచ్చేటువంటి జీవితం. ముఖ్యంగా పెద్దవాళ్ళ ఆశీర్వచనంతో దూసుకుపోతారు. ఆరోగ్యం అనేది చాలా అద్భుతంగా ముందుకు నడుస్తుంది. ఎటువంటి విఘ్నాలు లేకుండా ప్రతి పని సజావుగా ఉంటుంది. అప్పుడప్పుడు చంద్రబలంతో ఇబ్బంది పడతారేమో తప్ప సూర్యబలంతో మీరు ఇంకా ముందుకు దూసుకుపోతున్నారు. తులారాశి వారు అదృష్ట జీవితానికి తలుపులు తెరుచుకున్నాయి ఈ రోజు నుండి. ఇది ప్రాతకాలంలో తులారాశి వారికి చాలా విశేషమైన నాంది. అందువల్ల శివారాధన చాలా విశేషంగా చేసుకోండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి అష్టమ స్థానంలో 3 గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఒకే ఒక విషయం సుత్తి లేకుండా సూటిగా చెప్పేటువంటి ఒకే ఒక విషయం ఏంటయ్యా అంటే, అతిరహస్యం బట్టబయలైంది అనే సామెత ఉంది. అంటే అతిరహస్యం బట్టబయలైంది అంటే అర్థం ఏంటంటే, మీరు ఏదైతే దాచేసి ఎవరికీ తెలియకూడదు అనుకుంటారో ఆ రహస్యమే దేశమంతా పాకేస్తుంది. అందువల్ల అష్టమ రవి ఉన్నంతకాలం కూడా వృశ్చిక రాశి వారికి ఇబ్బందులు తప్పవు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయాన్ని కూడా దాచకుండా ఓపెన్ హార్టెడ్ మైండెడ్తో మీ పెద్దలకి జరిగిన ప్రతి విషయాన్ని మీ పెద్దలకి సంప్రదించి వాళ్ళ నిర్ణయం తీసుకుని, మీ ఇంటి గురువుగారైన పురోహితుల వారి నిర్ణయం తీసుకుని, ఆ తర్వాత మీరు ఆ నిర్ణయానికి మీ వాళ్ళ నిర్ణయానికి ఏకీకృతమైతే అప్పుడు దాన్ని అమలు చేయండి. అష్టమ రవి దోషం వల్ల వృశ్చిక రాశి వారికి 3 ప్రధానమైన సమస్యలు వస్తాయి. ఒకటి అనారోగ్యం చేస్తుంది, 2 అపనిందలు కాస్తారు, 3 ప్రధానమైనది వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఎదగడానికి ఇబ్బందులు వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆ యొక్క ధనస్సు రాశి వారి యొక్క జీవిత గమనంలో ఇప్పుడు సప్తమ స్థానంలో రవి బుధ గురుగ్రహాలు, పంచమ స్థానమందు శుక్రుడు, అర్ధాష్టమ శని, తృతీయంలో రాహువు, ద్వితీయస్థ చంద్రుడు, భాగ్యస్థాన కుజకేతువులు. ఈ గ్రహస్థితి ఏం చేస్తుందయ్యా? వీరి యొక్క జీవన గమనాన్ని వృద్ధి చేస్తుంది, వీరి యొక్క మాట విలువను పెంచుతోంది, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలను పెంచుతుంది, ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తినిస్తుంది. అలాగే చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకంటూ తనదైన శైలిని మీరు అనుభవించబోతున్నారు. అంటే మీ యొక్క వాగ్ధాటి చాలా పద్ధతిగా పవర్ఫుల్గా రెండు సమాంతరంగా పెరుగుతాయి. అందువల్ల గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. అందువల్ల ధనుస్సు రాశి వారు శివపంచాక్షరి మంత్ర జపం, అలాగే శివుడికి ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి వారికి నిజాన్ని నిర్భయంగా మొదలు పెడతారు. ఇక నుండి ఏ పనైనా సరే నిర్భయంగా మొదలు పెడతారు, అద్వితీయంగా పూర్తి చేస్తాడు. ఆ యొక్క అద్వితీయంగా పూర్తి చేసేటువంటి మకర రాశి జాతకులందరికీ కూడా విజయ సాధన తొందరగా వస్తుంది. మీ మాట విలువ పెరుగుతుంది. అద్భుతమైనటువంటి శుభయోగ కాలం మిథున రాశి రవి వల్ల మకర రాశి వారికి సంభవించబోతోంది. జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలో కూడా ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా చేజారినట్టే ఉంటాయి, కంగారు పడద్దు. అది మీ చేతిలోకి చేజిక్కించుకునే శక్తిని ఆ యొక్క గ్రహస్థితి ఇస్తోంది. శివారాధన చేయండి మకర రాశి వారు, అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి ఈ యొక్క రవి యొక్క ప్రవేశం పంచమ స్థానంలోకి వెళ్ళింది. అంటే మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. అలాగే లగ్న రాహువు, పంచమ గురుడు, పంచమ రవి, పంచమ బుధుడు ఏకకాలంలో ఒక శుభాన్ని ఒక అశుభాన్ని చేతిలో పట్టుకుని ప్రయాణం చేయవలసిన రోజులు వచ్చాయి. అందువల్ల శివారాధన చేయడం వల్ల, ముఖ్యంగా శివారాధనలో మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేయడం వల్ల కుంభరాశి వారికి శుభం చేకూరుతుంది. శివ పంచాక్షరి మంత్ర జపం మాత్రం విడవవద్దు కుంభరాశి వారు. ఎందుకంటే ఏలినాడు శని తృతీయ భాగంలో ఉన్నప్పుడు ఈ యొక్క శివ పంచాక్షరి కుంభరాశి వారిని చాలా అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకుని వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4 పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి వారికి అర్ధాష్టమ రవి ఇబ్బంది పెడుతున్నారు. వృత్తిలో ఆటంకాలు వస్తాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్యంగా మాతృవర్గరీత్యా బంధువర్గంలో ఆటంకాలు అధికమవుతాయి. ఇంటి నుండి ఆఫీస్ వరకు బయలుదేరతారు మీనరాశి వారు. దారి మధ్యలో ఏదో సమస్య వస్తుంది. ఆఫీస్కి వెళ్ళేటప్పటికి ఒక గంట లేటుగా వెళ్తారు. పై అధికారులతో అనవసరమైనటువంటి వాదోపవాదనలు అధికమవుతాయి. మీరు సమయానుకూలంగా సమయపాలన చేస్తున్నప్పటికీ కూడా మీ యొక్క గ్రహస్థితి మిమ్మల్ని దారి తప్పించేలా చేస్తుంది. అందువల్ల వృత్తి నైపుణ్యత పెంపొందించుకోవడం కోసం నిరంతరము కూడా సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం, అలాగే నిరంతరము శివపంచాక్షరి మంత్రజపం, నవగ్రహాల ప్రదక్షిణ చేసి అప్పుడు మీరు మీ దినచర్యని ప్రారంభం చేయండి. మీనరాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివపంచాక్షరే మంత్రజపం, శివనామ స్మరణం, శివాలయ సందర్శనం, శివాలయంలో అర్చకత్వం చేసే బ్రాహ్మణోత్తమ పండితులకి స్వయంపాకం దక్షిణ తాంబూలం ఇవ్వడం, ఇవన్నీ కూడా మనిషి ప్రారబ్ధ కర్మ దోషానికి దూరం చేసి మనిషి యొక్క వృద్ధిని పెంపొందింపజేసేటువంటి స్థితికారకత్వం. ఎప్పుడూ కూడా శివపంచాక్షరి మంత్రం చదివినా, శివాలయంలో సందర్శనం, స్వామిని సందర్శనం చేసుకున్నా, అక్కడ పనిచేసేటువంటి బ్రాహ్మణ పండితుడికి స్వయంపాకము దక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించిన జీవితంలో వృద్ధి అనేది మాత్రమే చూస్తారు వాళ్ళు, అభివృద్ధిని మాత్రమే చూస్తారు. అదే పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ. నిరంతరము కూడా శివనామ సంకీర్తనలు చేసుకోవడం వల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అధికంగా ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఉదయకాలం నుండి సాయంకాలం వరకు ప్రతి సోమవారం ఉపవాసం ఉండి ప్రదోషకాలంలో శివాలయ ప్రదక్షిణ చేసినటువంటి వారికి తొందరగా వివాహం అవుతుంది. ఆ వివాహంలో ఉన్నటువంటి ఆ యొక్క వివాహ ప్రారబ్ధ కర్మ దోషం పోతుంది. ముఖ్యంగా దాంపత్య జీవనం చాలా అద్భుతంగా భార్యాభర్తలు చక్కగా అన్యోన్యతగా ఉంటారు. సత్సంతాన యోగం అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతోనే ముందుకు వెళ్తాయి. ముఖ్యంగా ఈ యొక్క జీవన వైవాహిక జీవన విధానంలో ఈ యొక్క ఆర్థిక సమస్య వస్తే భార్యాభర్తల మధ్య ఏదో తెలియని చిన్న చిన్న గొడవలు వస్తుంటే, ధనం లేకపోతే ఏదో ఇబ్బంది వస్తుంది. అటువంటి భార్యాభర్తల మధ్య అన్యోన్యానికి మూలకారకత్వంగా ఉండేటువంటి ప్రేమానురాగాలతో పాటు పరమేశ్వరుడి యొక్క ప్రదోషకాలార్చన, పరమేశ్వరుడి యొక్క ఆలయ ప్రదక్షిణ, పరమేశ్వరుడి యొక్క ప్రదోషకాల సందర్శన ఆర్థిక వనరుల్ని సమకూర్చే విధంగా చేస్తారు. అందువల్ల నిరంతరము కూడా పరమేశ్వర ధ్యానం చేసే వాళ్ళకి శుభం చేకూరుతుంది, చక్కనైనటువంటి శుభ సంకేతాలు పొందుతారు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని మనం తెలుసుకున్నాం. రేపు చాలా అద్భుతమైనటువంటి మంగళవారం, షష్ఠితో కూడిన మంగళవారం. మరి సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క అనుగ్రహంతో అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహంతో రేపు ప్రాతకాలంలో మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో చక్కగా ప్రాతకాలంలో మనందరం కలుసుకుందాం. అంతవరకు కూడా శివానుగ్రహం ఉండాలి, మీ అందరూ శుభప్రదంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.